హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతో లడ్డూని ఇంట్లోనే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూసేద్దాం. ఇక్కడ నేను 2 కప్పుల శనగపిండి తీసుకొని ఇప్పుడు చిటికెడు వంట సోడా, చిటికెడు సాల్ట్ వేసేసుకొని నీళ్ళు పోసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఒకే డైరెక్షన్లో గంటెతోని ఇలా కలిపేసుకోవాలి. ఉంటలు లేకుండా ఇలా ఉండాలి లిక్విడ్ మాదిరిగా. ఇప్పుడు ఆయిల్ సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ ఈటెక్కాక మంట అనేది తగ్గించి నా దగ్గర ఈ పావు ఉంది, వీటితో నేను వేస్తున్నాను కారాల పావుతోని. పైనుంచి గంటతో వేస్తుంటే ఇలా కింద అనేది ఇలా పడుతుంటుంది. ఇప్పుడు గంటె పిండి అయిపోగానే మంట అనేది మనం తగ్గించేసుకోవాలి పూర్తిగా, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి, బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి. ఇవి అనేది మనకి ఇలా ఎల్లో కలర్లో ఉండాలి. మంట అనేది ఫస్ట్ మనం మీడియంలో పెట్టేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నాకు ఇంత బూందీ రెడీ కానిక కనీసం అంటే గంట టైం తీసుకుంది. ఇందులో సగం బూందీ కొంచెం లావు లావు బూందీ అలా ఇందులో వేసేసుకొని మిక్సీలో ఇలా కచ్చాపచ్చగా పట్టేసుకున్నాను, మరి పూర మెత్తగా లేకుండా. పాకానికి సరిపడా ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసేసుకొని ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు షుగర్ తీసుకొని ఇలా మొత్తం కరిగిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీలు కూడా వేసుకొని కచ్చాపచ్చగా దంచేసుకొని మెత్తగా తొప్పలతో పాటు ఇందులో వేసేసుకోవాలి. అలా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఈ పాకం అనేది మనకి తీగ పాకం అవసరం లేదు, జస్ట్ నేను జిగుటు పాకం మాత్రమే వాడినాను. ఎక్కువ రోజులు ఉండాలంటే గట్టి పాకం పట్టేసుకోవాలి, ఎక్కువ రోజులు అవసరం లేదు, వారానికి సరిపడా అయితే జిగుటు పాకం ఉంటే చాలు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసుకొని మొత్తం పాకం అంటేలా ఒకసారి ఇలా సన్నని మంట మీద కలిపేసుకోవాలి. జస్ట్ ఒక నిమిషము పాటు ఇలా ఉడకనిచ్చేసుకొని బంద్ చేసుకోవడమే. ఇప్పుడు జీడిపప్పులు ఎంచుకోవడం కోసం నెయ్యి వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ, ఆవు నెయ్యి. ఇందులోకి జీడిపప్పు, ద్రాక్ష వేసేసుకొని ఇవి వేగినాక ఈ లడ్డు పొడిలో కలిపేసుకొని ఇందులోకి ఇంకా చిన్న కలకండ అనేది తీసుకుంటున్నా యాడ్ చేయనీక. ఇక్కడ కలకండ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది, చిన్న కలకండ. వీటిని ఇలా మెత్తగా కాకుండా ఇలా బరకలు బరకలుగా దంచేసుకొని ఇందులో వేసేసుకోవడమే. జస్ట్ ఇలా ఉంటే చాలు. ఇందులో కలిపేసుకొని ఒక చిన్న కర్పూరం తీసుకొని వేసేసుకొని మొత్తాన్ని ఇలా లడ్డు పొడిని కలిపేసుకొని ఉంటలు చుట్టేసుకోవడమే లడ్డూల మాదిరిగా. ఇంట్లోనే ఎంతో టేస్టీగా లడ్డూలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.